హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియోలో భూమిలో బంగారం ఎలా ఏర్పడిందో తెలుసా? ఇదే నేను చెప్పబోయే టాపిక్ ఫ్రెండ్స్. బంగారం చాలా విలువైనది. బంగారం కన్నా విలువైనది ప్లాటినం. మరి ఈ బంగారం, ప్లాటినం ఎలా ఏర్పడతాయి? బంగారం అంటే ఇష్టం ఉండని వారు ఎవరు ఉంటారు చెప్పండి? ఆడవారితో పాటు మగవారు కూడా బంగారు ఆభరణాలను ధరించేందుకు ఆసక్తిని కనబరుస్తారు. ఇక శుభకార్యాలప్పుడైతే బంగారు ఆభరణాల విలువ ఏంటో అందరికీ తెలిసిందే. అవే కార్యక్రమాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తాయి. అందుకే బంగారం అంటే చాలా మందికి ఇష్టం. అయితే ఇదంతా సరే, అసలు బంగారం భూమిలో ఎలా ఏర్పడింది? అది అక్కడ ఎలా పుట్టుకు వచ్చింది? బంగారం, ఇతర విలువైన లోహాలు భూమి లోపల ఎలా ఏర్పడ్డాయన్న దానిపై రకరకాల పరిశోధనలు, సిద్ధాంతాలు ఇప్పటికీ మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే తాజాగా ఓ సైంటిస్టు బృందం చేసిన పరిశోధన ఈ లోహాలకు సంబంధించిన మరిన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడించింది. భూగ్రహం ఏర్పడే సమయంలో చంద్రుడి పరిమాణం అంతా ఉన్న ఓ భారీ గ్రహ శకలం భూమిని ఢీకొని దానిలోకి చొచ్చుకుపోయిందని, ఆ తర్వాత అది భూ అంతర్భాగంలో పలు ప్రక్రియలకు గురై బంగారం, ప్లాటినం వంటి లోహాలు ఉద్భవించాయని తాజా పరిశోధనలో శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ ప్రక్రియ వల్లే బంగారం ఏర్పడింది అని అంటున్నారు. దీంతోపాటు ఇతర లోహాలు కూడా ఇదే ప్రక్రియ వల్ల ఏర్పడినట్టు సైంటిస్టులు గుర్తించారు. అయితే భూమి లోపల ఉన్న బంగారం సహా ఇతర లోహాల పరిమాణాన్ని సైంటిస్టులు గతంలో తక్కువగా అంచనా వేశారు. కానీ ఇప్పుడు వారు మరో కొత్త అంచనాకు వచ్చారు. దాని ప్రకారం భూమిలో గతంలో కన్నా 5 రెట్లు ఎక్కువగా ఆయా లోహాలు ఉండే అవకాశం ఉందని వారు చెబుతున్నారు. అంటే మనకు ఇంకా లెక్కకు మించి బంగారం భూమిలో లభిస్తుందని సైంటిస్టుల పరిశోధన ద్వారా తెలిసిపోయింది. సో ఫ్రెండ్స్, కానీ బంగారం ఎలా ఏర్పడిందంటే నమ్మశక్యంగా లేదు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. బంగారం అనేది తరతరాలుగా ఎప్పటి నుంచో మనకు వస్తుంది, భూమిలోంచి తవ్వుతున్నారు. అలాగే దానిని రకరకాల ఆభరణాలు చేయించుకుంటున్నారు. కానీ ఇప్పుడు కాలంలో సైంటిస్టులు ఒక గ్రహం వల్ల, ఆ గ్రహం భూమిలోనికి చొచ్చుకుపోవడం వల్ల అది రకరకాలుగా భూమిలో ప్రక్రియ చెంది అది మిగతా అంటే బంగారం, ప్లాటినం, ఇంకా మనకు కావాల్సిన ఖనిజాలు లభిస్తున్నాయని వారు చెప్తున్నారు. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.